నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజ్ఞాపూర్లో గల ఇందిరాగాంధీ విగ్రహానికి కాంగ్రెస్ నేతలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గజ్వేల్ పట్టణంలోని స్థానిక ఇందిరా పార్కు వద్ద గల ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ సేవలు మరువలేనివని మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ప్రజ్ఞాపూర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి, అలాగే గజ్వేల్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ భారతదేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ సేవలు మరువలేనివని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోందని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేయడానికి కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
అమ్మరుగానట చూసినావా?
మా డైరెక్ట్ సపరేట్ వస్తుంది. సపరేట్.
లో ఇందిరాగాంధీ స్టాచ్యూకు నివాళులర్పించి ఇప్పుడే అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. ఎందుకంటే ఇవాళ మనం ఆమెను గుర్తుకో గుర్తుంచుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క దేశ పౌరునికి ఉన్నది. ఎందుకంటే ఆ రోజు ఎప్పుడైతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిందో ఆ రోజు అప్పటిదాకా బ్యాంకులు అంటే ధనవంతులకే బ్యాంకులు అని ఉండే. కానీ ఆ రోజు ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసి ఈ బ్యాంకులన్నీ కూడా పేద ప్రజలకు, బీద వాళ్ళకు సేవ చేయాలన్న ఆలోచనతోనే ఆ రోజే అంత పెద్ద ఆలోచన చేసి బ్యాంకులను జాతీయం చేసడం జరిగింది. అదేవిధంగా ఇంకా అప్పటికి మన భారతదేశం వెనుకబడి ఉన్నది, మరి ఏ విధంగా భారతదేశానికి ముందుకు తీసుకుపోవాలని అప్పుడు ఇరవై సూత్రాల పథకం అని కూడా తీసింది. అంటే ఆ ఇరవై సూత్రాల పథకం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సమానంగా బతికే విధంగా చెయ్యాలి ఈ భారతదేశాన్ని అనే ఆలోచనతోని ఆ ఇరవై సూత్రాల పథకం అని తీసి అవి అంతటా కూడా అమలయ్యే విధంగా చూస్తూ మన భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా ఒక ఐరన్ లేడీ అనుకున్నది సాధించగలుగుతుంది. భారతదేశాన్ని రేపు రాబోయే కాలంలో ముందు తీసుకుపోయేంత శక్తి ఇందిరాగాంధీకి ఉన్నదని మనం కొన్ని ఉదాహరణలు చూస్తాం. ఏ దేశానికి పోయినా మన ఇందిరాగాంధీకి అసొంటి విలువ ఇచ్చిర్రు, అసొంటి మర్యాద ఇచ్చిర్రు. ఎందుకంటే ఈమె వాళ్ళ నాన్న నెహ్రూ గారితో నేర్చుకొని అప్పటి నుంచి కూడా భారతదేశానికి మంచి చెయ్యాలి, అందరు సమానంగా ఉండాలి అనే ఆలోచనతోని ముందుకు తీసుకుపోయిన వీర వనిత ఇందిరాగాంధీ. మరి మనం కూడా ఈ రోజు ఆమె అడుగుబాటలో నడుస్తూ రేపు ఇంకా కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించాలని ఆమెకు పుట్టిన కొడుకు ఇవాళ రాజీవ్ గాంధీ కానీ, సోను సంజయ్ గాంధీ కానీ, వాళ్ళ రాజీవ్ గాంధీ పుట్టిన కొడుకు ఇవాళ మా రాహుల్ గాంధీ కూడా ఆమె తొవ్వలనే నడుస్తూ ఇవాళ భారతదేశానికి ఒక దిక్సూచిగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మనము ఆమెను గుర్తు చేసుకుంటూ ఆమె అడుగుజాడల్లో ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నడిచి రేపు రాబోయే కాలంలో మళ్ళీ మన రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేదాకా, ప్రధానమంత్రి చేస్తేనే రాహుల్ గాంధీ కూడా ఇందిరాగాంధీ వాళ్ళ తాత నెహ్రూ కానీ వాళ్ళ నాన్న రాహుల్ రాజీవ్ గాంధీ అడుగుజాడలు నడుస్తూ మన కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ బీద ప్రజలకు సేవ చేస్తూ మన భారతదేశాన్ని ముందుకు తీసుకునే విధంగా వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి మనం ఆమెను గుర్తు చేసుకొని అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఇటువంటి జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరు కూడా అదే బాటలో నడిచే విధంగా మేమందరం కూడా మీ ద్వారా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే ప్రియతమ నాయకురాలు ఈరోజు దేశంలోనే ఒక సెక్యులర్ దేశంగా ముందుకు తీసుకెళ్లి అన్ని మతాలను సమానంగా తీసుకుపోయిన ఒక ఉక్కు మనిషి మన ఇందిరాగాంధీ గారు. ఈరోజు ఆమె నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా గజ్వేల్లో కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు ప్రజ్ఞాపూర్లో మరియు గజ్వేల్ ఇందిరా పార్క్లో ఆ విగ్రహానికి పూలదండలేసి అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నరసన్న చేతుల మీదుగా ప్రారంభించి ఈరోజు గజ్వేల్లో ఎక్కడా లేని విధంగా సంబరాలు జరుపుకుంటున్నారు. మన పదేళ్ల కాలము మన గజ్వేల్కు పట్టిన శని పీడ విరగడైపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న గారి ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తున్న సంగతి కూడా మనకు తెలుసు. ఈరోజు గజ్వేల్ ప్రజలు ఎంత నష్టపోయారో పదేళ్ల సంవత్సరం పది సంవత్సరాలుగా ఇక్కడ బీద వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు. ఎందుకంటే సిద్దిపేటలో కానీ సిరిసిల్లలో కానీ ఆరు వేల మందికి బీద వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. గజ్వేల్లో ఒక సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్లో బీదవారికి ఎలాంటి డబుల్ బెడ్రూమ్లే కానీ ఇక్కడ ఉన్న మన డబ్బాలన్నీ తీసేసి నూట యాభై మంది నిర్వాసితులను చేసిన ఘనత మన కేసీఆర్ గారి ప్రభుత్వం దక్కింది. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన రేవంత్ అన్న గారు, నరసన్న గారి ఆధ్వర్యంలో అలాంటి నిర్వాసితులందరూ కూడా మన చైర్మన్గా మొన్ననే నరేందర్ రెడ్డి గారు మార్కెట్ చైర్మన్ అయ్యారు. ఇక్కడ మార్కెట్ చుట్టూ కూడా షట్టర్లు వేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటున్న సంగతి కూడా ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మనం అందరం కూడా రాబో మున్సిపల్ ఎలక్షన్లే కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లే కానీ తప్పకుండా మనం రేవంత్ అన్న గారికి సపోర్ట్ చేస్తూ గజ్వేల్లో ప్రతి ఒక్క వార్డు మెంబర్ కానుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ దాకా కూడా కాంగ్రెస్ ప్రతినిధులను గెలిపించినట్టయితే రాబో నాలుగేళ్లలో మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు వరంగల్లో చూసినట్టయితే ఐదు వేల కోట్ల ప్రాజెక్టును ఈరోజు డబుల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజే కానీ ప్రతి ఒక్క దాని మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్న సంగతి తెలుసు. ఈరోజు వైద్యమే కానీ పాఠశాలలే కానీ వినూత్న రీతిలో ముందుకు తీసుకెళ్తున్న మన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మనం రాబో కాలంలో ప్రతి ఒక్క స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ జెండాను ఎగరవేసి మనం ఆయనకు మద్దతు తెలపాలని కూడా నరసన్నకు బలం చేకూరే విధంగా ప్రతి గ్రామంలో కూడా సర్పంచ్లే కానీ ఎంపీటీసీలే కానీ కాంగ్రెస్కు ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా విజయం చేకూర్చాలని కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరు పేరున కోరుకుంటున్నాను.